ఓం శాంతి. ఈరోజు మురళి 26/4/2024. మధురమైన పిల్లలారా, శరీర నిర్వహణార్థం కర్మ చేస్తూ అనంతమైన ఉన్నతిని పొందండి, బేహద్దు ఉన్నతిని పొందండి. బేహద్దు చదువుని ఎంత బాగా చదువుతారో అంతగా ఉన్నతి అవుతారు. శరీర నిర్వహణార్థం కర్మ చేయండి, కానీ బేహద్దు ఉన్నతిని పొందండి. బేహద్దు చదువుని ఎంత బాగా చదువుతారో అప్పుడే బేహద్దు ఉన్నతి అనేది జరుగుతుంది. బాబా కర్మ చెయ్యొద్దన్నారు, కానీ కర్మ చేస్తూ ఆధ్యాత్మిక చదువుని కూడా మనం ఎంత చదువుతామో, ఎంత ధారణ చేస్తామో అంత ఉన్నత పదవిని పొందుతాము. ప్రశ్న: పిల్లలైన మీరు ఏ బేహద్దు చదువునైతే చదువుతున్నారో అందులో అన్నింటికన్నా కష్టతరమైన సబ్జెక్ట్ ఏమి? ఈ చదువులో కష్టతరమైనది ఏది? అక్కడ కూడా పిల్లలకు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కష్టం ఉంటుంది. ఒకరికి మ్యాథమెటిక్స్ అయితే, ఒకరికి సోషల్ అయితే, ఆ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. కానీ ఇక్కడ అందరికీ కష్టం చేయాల్సిన సబ్జెక్ట్ ఏది అంటే బాబా అంటున్నారు, ఈ చదువులో అన్నింటికన్నా ఉన్నతమైన సబ్జెక్టు సోదర దృష్టిని పక్కా చేసుకోవడమే ఉన్నతమైనది. బాబా జ్ఞానమనే మూడవ నేత్రాన్ని ఏదైతే ఇచ్చారో ఆ నేత్రం ద్వారా ఆత్మిక సోదరులనే చూడండి. కొద్దిగా కూడా కళ్ళు మోసం చెయ్యకూడదు. ఏ దేహదారి యొక్క నామరూపాలలేకి బుద్ధి వెళ్ళకూడదు. బుద్ధిలో కొద్దిగా కూడా అశుద్ధమైన వికారి సంకల్పాలు కలగకూడదు. ఇందులోనే శ్రమ ఉంది. ఈ సబ్జెక్ట్లో పాస్ అయ్యేవారే విశ్వాధిపతులుగా కాగలరు. ఏమంటున్నారు బాబా? అన్నింటికన్నా ఉన్నతమైన సబ్జెక్టు సోదరభావం అనేది ఉండాలి. దాన్ని పక్కా చేసుకోండి. జ్ఞానం అనే మూడవ నేత్రం ఏదైతే బాబా ఇచ్చారో ఆ నేత్రము ద్వారా ఆత్మిక సోదరులను చూసే అభ్యాసం చేయండి. కొద్దిగా కూడా కళ్ళు మోసం చెయ్యకూడదు. అనేక ఆకర్షణలేకి కండ్లు వెళ్తాయి కదా. సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు. అట్లే కండ్లే అన్ని ఇంద్రియాలలోకెల్లా చాలా ముఖ్యమైనవి. అదే కళ్ళే చాలా మోసం కూడా చేస్తాయి. అందుకయ్యే బాబా అంటున్నారు, ఏ వ్యక్తి వస్తు వైభవాల వైపు ఆకర్షణ కలగకూడదు. ఏ దేహదారి నామరూపాల్లేకి బుద్ధి పోకూడదు.
మన దేహము నుండినే దూరం కావాలన్నప్పుడు ఇంకా ఇతర దేహదారుల వైపు మన మనస్సు పోకూడదు. బుద్ధిలో కొద్దిగా కూడా అశుద్ధమైన వికారి సంకల్పాలు రాకూడదు. ఇందులోనే శ్రమ ఉంది. ఈ సబ్జెక్ట్లో పాస్ అయ్యేవారు విశ్వాధిపతులుగా అయిపోతారు. ఓం శాంతి. బేహద్దు తండ్రి కూర్చొని బేహద్దు పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ప్రతి విషయము ఒకటి హద్దు, రెండవది బేహద్దు. ఇంతకాలము మీరు హద్దులో ఉండేవాళ్ళు, ఇప్పుడు బేహద్దులో ఉన్నారు. మీ చదువు కూడా బేహద్దు. అనంతమైన చదువు కోసం బాబా అంటున్నారు, అనంతమైన ప్రాప్తి కోసం ఈ చదువు ఉంది. ఇంతకన్నా పెద్ద చదువు ఇంకేదీ లేదు. దీన్ని ఎవరు చదివిస్తున్నారు? బేహద్దు తండ్రి అయిన పరమాత్మ చదివిస్తున్నారు. శరీర నిర్వహణార్థం కూడా అన్నింటినీ చెయ్యాలి. మళ్ళీ మీ ఉన్నతి కోసం కూడా ఎంతో కొంత శ్రమ పడాలి. చాలామంది ఉద్యోగం చేస్తూ కూడా తమ ఉన్నతి కోసం చదువుతూ ఉంటారు కదా. లౌకికంలో కూడా కొన్ని కొన్ని చదువుల్ని వాళ్ళు ఉద్యోగాలు చేస్తూ కూడా అవసరము, బాధ్యత అన్నప్పుడు ఉద్యోగాలు తర్వాత డబ్బుల సంపాదన ఏదో ఒక రూపంలో చేసుకుంటూ తన చదువుని చదువుకుంటారు మరియు ఇంటి యొక్క కార్యవ్యవహారాల్ని నిర్వర్తిస్తూ ఉంటారు. చదువు కూడా చదువుతారు. ఫర్దర్ చదువులు ఏవైనా ఉన్నాయి అంటే ముందుకెళ్ళాలనే అభిరుచి ఉండేవాళ్ళు చదువుతూ ఉంటారు. చాలామంది ఉద్యోగం చేస్తూ కూడా తమ ఉన్నతి కోసం చదువుతూ ఉంటారు. అక్కడ అది హద్దు యొక్క ఉన్నతి. బాగా సంపాదించాలా, హై క్యాడర్లోకి వెళ్ళాలా, అది హద్దు యొక్క ఉన్నతి. ఇక్కడ ఈ అనంతమైన తండ్రి దగ్గర ఇది అనంతమైన ఉన్నతి. హద్దు మరియు బేహద్దు రెండింటి ఉన్నతిని పొందండి అని బాబా చెప్తున్నారు. మేమిప్పుడు అనంతమైన సత్యమైన సంపాదనని చేసుకోవాలి అని బుద్ధి ద్వారా అర్థం చేసుకుంటారు. ఇక్కడైతే అంతా మట్టిలో కలిసిపోవాల్సి ఉంది. ఎంతెంతగా మీరు అనంతమైన చదువులో శక్తిని నింపుకుంటారో అంత హద్దు యొక్క సంపాదన విషయాలు మర్చిపోతూ పోతారు. ఇప్పుడు ఒకటి వినాశం జరగాల్సి ఉంది అని అందరూ అర్థం చేసుకున్నారు. వినాశం దగ్గరకొస్తే ఇక భగవంతుని కూడా వెతుకుతూ పోతారు. వినాశం జరుగుతుందంటే తప్పకుండా స్థాపన చేసేవాళ్ళు కూడా ఉంటారు కదా. ప్రపంచానికైతే ఇదేమీ తెలీదు. ప్రజాపిత బ్రహ్మకుమారి కుమారులైన వీరు కూడా నంబర్వారు పురుషార్థానుసారంగా చదువుని చదువుతూ ఉన్నారు. హాస్టల్స్లో మామూలుగా కూడా ఉంటారు. ఎవరైతే ప్రారంభంలో వదిలి వచ్చేశారో వారు మిగిలిపోయారు. ఏదో అలా వచ్చేశారు, వెరైటీగా వచ్చేశారు. అలాగని అందరూ మంచివారే వచ్చారని కాదు. మీరు చిన్న చిన్న పిల్లలను కూడా తీసుకొచ్చారు. బాబా అనేక మంది యజ్ఞంలో ప్రారంభంలో అనేక మంది వచ్చినప్పుడు చిన్న చిన్న పిల్లల్ని కూడా జత జతలో తీసుకొని వచ్చినారు కదా, అదే బాబా అంటున్నారు. మీరు చిన్న చిన్న పిల్లలను కూడా తీసుకొచ్చారు. మీరు పిల్లల్ని కూడా సంభాళించేవారు. మళ్ళీ వారిలో ఎంతమంది వెళ్ళిపోయారు. తోటలో పూలను కూడా చూడండి, పక్షులు కూడా ఎలా కూస్తూ ఉంటాయో చూడండి. ఈ మనుష్య సృష్టి కూడా ఈ సమయంలో ఇలాగే ఉంది. మనలో ఎటువంటి సభ్యత లేదు, ఉండేది కాదు. సభ్యత ఉన్నవారి మహిమ గాయనం చేసేవాళ్ళం. సభ్యత ఉండేవాళ్ళు ఎవరు? లక్ష్మీనారాయణులు. వాళ్ళ మహిమ అనేది గాయనం జరుగుతుంది కదా. ఎంతెంత శ్రేష్టమైనటువంటి స్థితిని పొందుతూ పోతారో అలాంటి వాళ్ళ గాయనం కూడా జరుగుతుంది. లక్ష్మీనారాయణుల యొక్క మహిమ అనంతంగా గాయనం ఉంది. బాబా అంటున్నారు, సభ్యత ఉన్న వారి మహిమను గాయనం చేసేవాళ్ళు. మనలో ఎటువంటి సభ్యత ఉండేది కాదు. నిర్గుణులైన మాలో ఏ గుణము లేదు తండ్రి అని పాడేవారు. ఎంత గొప్ప వ్యక్తులు వచ్చినా మాకు రచయిత అయిన తండ్రి గురించి మరియు రచన ఆది మధ్యాంతం గురించి తెలీదు అని అనుభవం చేసుకుంటారు. మరి వారు ఎందుకు పనికొస్తారు? మీరు కూడా ఎందుకు పనికొచ్చే వాళ్ళుగా లేరు, పనికిరాని వాళ్ళుగా ఉంటారు. ఇప్పుడు మీరు అద్భుతమంతా బాబాదే అని అర్థం చేసుకున్నారు. అంతే, బాబా జ్ఞానం లేకపోతే మన జీవితం కూడా ఎలా ఉండింది? అందుకే బాబా అంటున్నారు, అద్భుతమంతా బాబాదే అని అర్థం చేసుకున్నారు. బాబా విశ్వాధిపతులుగా తయారు చేస్తున్నారు. ఈ రాజ్యం నుండి మనల్ని ఎవ్వరూ దోచుకోలేరు. మన రాజ్యం నుండి ఎవరూ కొద్దిగా కూడా విఘ్నాన్ని కలిగించలేరు. మనం ఎలా ఉన్న వాళ్ళం ఎలా అయిపోయాం? కావున ఇటువంటి తండ్రి శ్రీమతం పైన తప్పకుండా నడవాలి. ప్రపంచంలో ఎన్ని నిందలు, అవమానాలు, గొడవలు జరిగినా అవేమీ కొత్తవి కాదు. 5000 సంవత్సరాల క్రితం కూడా జరిగాయి. శాస్త్రాల్లో కూడా ఈ భక్తి మార్గం యొక్క శాస్త్రాల్లో కూడా ఉంది. అనేకమైనటువంటి నిందలు జరిగినట్లుగా శాస్త్రాల్లో కూడా ఉంది. బాబా అంటున్నారు, ఇవి భక్తి మార్గం యొక్క శాస్త్రాలేవైతే తయారయ్యాయో వాటిని మళ్ళీ భక్తి మార్గంలోనే చదువుతారని పిల్లలు తెలుసుకున్నారు. ఈ సమయంలో బాబా అంటున్నారు, అందరూ తమో ప్రధానమైపోయినారు కదా, భక్తి కూడా తమో ప్రధానమైపోయింది. ఈ సమయంలో మీరు జ్ఞానము ద్వారా సుఖధామంలోకి వెళ్తున్నారు. దానికోసం పూర్తి పురుషార్థం చేయాలి. ఎంతగా ఇప్పుడు పురుషార్థం చేస్తారో అంతగా కల్పకల్పము జరుగుతుంది. మేము ఎంతవరకు ఉన్నత పదవిని పొందుతాము అని లోపల పరిశీలించుకోవాలి. విద్యార్థులు ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలరు. వీరి విషయంలో చురుకుగా ఉన్నారు, నేను కూడా చురుకుగా అవ్వాలి అని భావిస్తారు. వ్యాపారంలో కూడా ఇతడి కన్నా ఇంకా పైకెళ్ళాలి అనగా చురుకుగా వెళ్ళాలి అనుకుంటారు కదా. అల్పకాలికమైన సుఖం కోసం ఎంతో కష్టపడతారు. మధురాతి మధురమైన పిల్లలారా, నేను మీకు ఎంత పెద్ద తండ్రిని. మీకు తండ్రి కూడా ఉన్నారు మరియు నిరాకార తండ్రి కూడా ఉన్నారు. ఇద్దరూ కలిసి మధురమైన పిల్లలు, ఇప్పుడు మీరు బేహద్దు చదువుని అర్థం చేసుకున్నారు అని చెప్తున్నారు. ఈ విషయాల గురించి ఇంకెవరికీ తెలీదు. మనల్ని చదివించేది ఎవరు అనేదే మొట్టమొదట విషయం. భగవంతుడు ఏం చదివిస్తున్నారు? హఠయోగం కాదు, రాజయోగం. ప్రపంచంలో వాళ్ళంతా చదివించేది హఠయోగం, బాబా చదివించేది రాజయోగం. మీరు రాజఋషిలు, వారైతే హఠయోగులు. వారు కూడా ఋషులే, కానీ వారు హద్దు యొక్క ఇల్లు వాకిళ్లను వదిలేస్తారు. అదేమైనా మంచి పనా? పాపం అక్కయ్యల్ని భార్య పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతారు, వాళ్ళు బేజారైపోతారు కదా. కానీ వారిని ఏం విసిగించడం జరిగింది? మీకైతే ఎన్ని దెబ్బలు పడినాయి, అప్పుడే మీరు బయటకు వచ్చారు. ఒక్కొక్కరిని అడగండి, కుమారీలు స్త్రీలు ఎన్ని దెబ్బలు తిన్నారు, ఆ తర్వాతే వారు వచ్చేశారు. ప్రారంభంలో ఎంతమంది వచ్చారు? ఇక్కడ జ్ఞానామృతం లభించేది. ఈ జ్ఞానామృతాన్ని తాగేందుకు మేము ఓం రాధా వద్దకు వెళ్తున్నామని అనుమతి తీసుకుని వచ్చారు. ఈ వికారాల గురించి గొడవలు హంగామాలు మొదటి నుండి జరుగుతూనే వచ్చాయి. ఎప్పుడైతే అసురీ ప్రపంచం వినాశమవుతుందో అప్పుడే ఇవి ఆగిపోతాయి. మళ్ళీ అర్ధకల్పం కోసం ఇవన్నీ కొనసాగుతాయి. ఇప్పుడు పిల్లలైన మీరు అనంతమైన తండ్రి నుండి ప్రాలబ్ధాన్ని తీసుకుంటారు. అనంతమైన తండ్రి అందరికీ అనంతమైన ప్రాలబ్ధాన్ని ఇస్తున్నారు. బేహద్దు తండ్రి బేహద్దు ప్రాప్తులనే ఇస్తారు కదా. హద్దు యొక్క తండ్రి హద్దు యొక్క ప్రాలబ్ధాన్ని ఇస్తారు. అది కూడా కేవలం పిల్లలకే వారసత్వం లభిస్తుంది. ఇక్కడైతే కొడుకులైనా కూతుళ్ళైనా ఇరువురికి వారసత్వంకి అధికారులే. అక్కడ కూతుర్లకు ఆస్తి ఇవ్వరు కదా, ఇక్కడ కూతుర్లకు కొడుకులకు ఆత్మలకి కదా బాబా ఆస్తినిస్తారు.
అలౌకిక తండ్రి వద్దనైతే ఆ లౌకిక తండ్రి వద్ద భేదం ఉంటుంది. కేవలం కొడుకుల్నే వారసులుగా చేసుకుంటారు. స్త్రీని అర్ధ భాగస్వామి అని అంటారు. కానీ తనకు కూడా భాగాన్ని ఇవ్వరు. అంతా కొడుకే సంభాళించుకుంటాడు. తండ్రికి పిల్లలపైన మోహం ఉంటుంది. ఈ తండ్రి అయితే నియమానుసారంగా పిల్లలందరికీ ఆత్మలకు వారసత్వాన్ని ఇస్తున్నారు. అక్కడ శరీరాలకి వారసత్వాన్ని ఇస్తారు, అది హద్దు యొక్క వారసత్వం. ఇక్కడ బాబా బేహద్దు వారసత్వాన్ని ఇస్తున్నారు. ఇది బేహద్ ఆత్మలకు మాత్రమే. ఇక్కడ కొడుకులైనా కూతుళ్ళైనా భేదమంటే ఏమిటో తెలియనే తెలీదు. మీరు బేహద్దు తండ్రి నుండి ఎంత సుఖం యొక్క వారసత్వాన్ని తీసుకుంటున్నారు. అయినా కానీ పూర్తిగా చదవనే చదవరు, చదువుని వదిలేస్తారు. బాబా ఫలానా వాళ్ళు రక్తంతో రాసిచ్చినారు, కానీ ఇప్పుడు రావడం లేదు అని పిల్లలు చెప్తారు. బాబా మీరు పిల్లలు ఏమంటారు అంటే బాబా అంటున్నారు, బాబా మీరు ప్రేమించండి లేదా తిరస్కరించండి, కానీ మేము మిమ్మల్ని ఎప్పుడూ వదలం అని రక్తంతో రాస్తారు. కానీ పాలనను తీసుకొని మళ్ళీ వెళ్ళిపోతారు. ఇదంతా డ్రామా అని బాబా అర్థం చేయిస్తున్నారు. కొందరు ఆశ్చర్యవంతులై పారిపోతారు. ఇక్కడ కూర్చున్నారు కాబట్టి బేహద్దు తండ్రిని మేము ఎలా వదలగలము అనే నిశ్చయం ఉంది. ఇది చదువు కూడా. నేను మిమ్మల్ని తోడుగా తీసుకెళ్తానని బాబా చెప్తున్నారు. బాబా గ్యారెంటీ ఇస్తున్నారు. సత్యుగం ఆదిలో ఇంతమంది మనుష్యులు ఉండరు, కేవలం 9 లక్షల మంది మాత్రమే ఉంటారు. ఇప్పుడు 850 కోట్ల మంది ఉన్నారు. బాబా అంటున్నారు, బాబా గ్యారెంటీ ఇస్తున్నారు, సత్యుగం ఆదిలో ఇంతమంది మనుష్యులు ఉండరు. ఇప్పుడు సంగమ యుగంలో మనుష్యులందరూ ఎంతమంది మనుషులు ఉన్నారు? సత్యుగంలో చాలా కొద్ది మంది ఉంటారు. ఇన్ని ధర్మాలు ఎవ్వరూ ఉండరు. దాని ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. ఈ శరీరాన్ని వదిలి శాంతిధామంలోకి వెళ్ళిపోతాం. లెక్కాచారాలను తీర్చుకొని పాత్రను అభినయించేందుకు ఎక్కడి నుండైతే వచ్చామో అక్కడికి తిరిగి వెళ్తాం. అదేమో హద్దు యొక్క 2 గంటల నాటకం, ఇదేమో బేహద్దు నాటకం. మనం ఆ ఇంటి నివాసులమని మరియు ఒక్క తండ్రి పిల్లలమని మీకు తెలుసు. మనముండే స్థానము వాణికి అతీతమైన నిర్వాణధామం. అక్కడ శబ్దం అనేది ఉండదు. మనుషులు బ్రహ్మంలో లీనమైపోతాము అని భావిస్తారు. ఆత్మ వినాశం కాదు, అదెప్పుడూ వినాశం అవ్వదని బాబా చెప్తున్నారు.
జీవాత్మలు ఎంతమంది ఉన్నారు? అవినాశి అయిన ఆత్మ జీవం ద్వారా పాత్రను అభినయిస్తోంది. ఆత్మలన్నీ డ్రామాలోని నటులు. ఆత్మ ఉండే స్థానం బ్రహ్మాండం. అదే బ్రహ్మాండమైన ఆ ఇల్లు పరంధామం. ఆత్మలు అండాకారంలో కనిపిస్తాయి. అక్కడ బ్రహ్మాండంలో ఆత్మలుండే స్థానం అది. ప్రతి విషయంని చాలా బాగా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకపోతే మున్ముందు రోజు వింటూ ఉంటే అదంతుకు అదే అర్థమవుతూ పోతుంది. కానీ వదిలేస్తే ఏమర్థమవుతుంది? ఈ పాత ప్రపంచం సమాప్తమై కొత్త ప్రపంచం స్థాపన జరుగుతోందని మీకు తెలుసు. నిన్న మీరు విశ్వాధిపతులుగా ఉంటిరి, ఇప్పుడు మీరు విశ్వాధిపతులుగా అయ్యేందుకు వచ్చారు. బాబా మనల్ని ఎటువంటి అధిపతులుగా తయారు చేస్తున్నారంటే మన నుండి దాన్ని ఎవ్వరూ దోచుకోలేరు. పాట కూడా ఉంది కదా, ఆకాశము భూమి మొదలైన వాటన్నింటిపైన మాకు అధికారం ఉంది. తుమీ పాకే హమ్నే జహాన్ పాలియా, జమీన్తో జమీన్ క్యా ఆస్మాన్ పాలియా. భగవంతుని పొంది అన్నీ పొందినాము, భూమి ఏమి ఆకాశమేమి అన్నీ ప్రాప్తులు పొందినాము అనేది పాటలో కూడా ఉంది. ఈ ప్రపంచంలో ఏమేమున్నాయో చూడండి. అందరూ స్వార్థంతో ఉండే స్నేహితులే, కానీ అక్కడ అలా ఉండరు సత్యుగంలో. ఏ విధంగా లౌకిక తండ్రి ఈ ధనము సంపద అన్నింటినీ నీకు ఇచ్చెళ్తాను, దీన్ని బాగా సంభాళించు అని అంటారో, అలాగే బేహద్దు తండ్రి కూడా మీకు ధనము సంపద అన్నింటినీ ఇస్తారు. పావన ప్రపంచంలోకి తీసుకెళ్ళు అని మీరు నన్ను పిలిచినారు, కావున తప్పకుండా పావనంగా తయారు చేసి మిమ్మల్ని విశ్వాధిపతులుగా తయారు చేస్తానని బాబా చెప్తున్నారు. బాబా ఎంత ఉపాయంగా అర్థం చేయిస్తారు. దీని పేరే సహజ రాజయోగం, జ్ఞానము మరియు యోగం. ఇది ఒక క్షణం యొక్క విషయం. ఒక క్షణంలో ముక్తి మరియు జీవన్ముక్తి లభిస్తుంది. ఇప్పుడు మీరు ఎంత దూరదృష్టి కల వివేకవంతులుగా అయ్యారు. మేము బేహద్దు తండ్రి ద్వారా చదువుకుంటున్నామన్న చింతన జరుగుతూ ఉండాలి. మనం మన కోసం రాజ్య స్థాపనను చేసుకుంటున్నాం. కావున మనం అందులో ఉన్నత పదవిని ఎందుకు పొందకూడదు? తక్కువగా ఎందుకు పొందాలి? రాజధాని స్థాపన జరుగుతోంది, అందులో కూడా పదవులు ఉంటాయి. దాసదాసీలు లెక్కలేనంత మంది ఉంటారు. వారు కూడా ఎంతో సుఖాన్ని పొందుతారు. తోడు తోడుగా మెహల్స్లో ఉంటారు. పిల్లలు మొదలైన వాళ్లను సంభాళిస్తూ ఉంటారు. ఎంత సుఖవంతులుగా ఉంటారు. కేవలం దాసదాసీలన్న పేరు మాత్రమే ఉంటుంది. రాజారాణులు ఏవైతే తింటారో అదే దాసదాసీలు కూడా తింటారు. ప్రజలకైతే అది లభించదు. దాసదాసీలకు కూడా ఎంతో గౌరవం ఉంటుంది, కానీ వారిలో కూడా నంబర్ వారుగా ఉన్నారు. పిల్లలైన మీరు మొత్తం విశ్వమంతటికీ అధిపతులుగా అవుతున్నారు. ఇక్కడ కూడా రాజుల వద్ద దాసదాసీలు ఉంటారు.
యువరాజుల సభ ఎప్పుడైతే జరుగుతుందో, ఎప్పుడైతే పరస్పరం కలుసుకుంటారో అప్పుడు ఎంతగానో అలంకరించబడి ఉంటారు. కిరీటము మొదలైన వాటిని ధరించి ఉంటారు. మళ్ళీ అందులో కూడా నంబర్ వారీగా చాలా శోభాయమానంగా సభ జరుగుతుంది. ఇందులో రాణులు కూర్చోరు, వారు పరదా లోపల ఉంటారు. ఈ విషయాలన్నింటినీ బాబా అర్థం చేయిస్తున్నారు. మీరు వారిని ప్రాణదానమిచ్చే ప్రాణదాత అని కూడా అంటారు. అక్కడ మరణించడం అనే చింతనే ఉండదు. ఇక్కడ ఎంత చింత ఉంటుంది చనిపోతామని. కాస్త ఏమైనా జరిగితే వెంటనే చనిపోతామేమో అని డాక్టర్ని పిలుస్తారు. అక్కడైతే భయం విషయమే లేదు. మీరు మృత్యు పైన విజయాన్ని పొందుతారు. కావున ఎంతటి నష ఉండాలి. చదివించే వారిని స్మృతి చేసినా అది కూడా స్మృతి యాత్రనే. తండ్రి, టీచర్, సద్గురువుని స్మృతి చేసినా అది మంచిదే. ఎంతగా శ్రీమతం పైన నడుస్తారో అంత మంచిది. మనసా వాచా కర్మణ పావనులుగా కావాలి. బుద్ధిలేకి వికారి సంకల్పాలు రాకూడదు. ఎప్పుడైతే సోదరులుగా భావిస్తారో అప్పుడే అవి రావు. సోదరి సోదరులుగా భావించడం ద్వారా కూడా అశుద్ధంగా అయిపోతారు. అన్నింటికన్నా ఎక్కువగా మోసం చేసేవి ఈ కండ్లే. కావున బాబా స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఆత్మిక దృష్టితో చూడండి అని మూడవ నేత్రాన్ని ఇచ్చారు. కావుననే జ్ఞానము మూడవ నేత్రము అని కూడా అంటారు. జ్ఞానాన్ని మూడవ నేత్రం అని కూడా అంటారు. సోదరి సోదరు కూడా ఫెయిల్ అవుతారు. కావుననే పరస్పరం బాబా అంటున్నారు సోదరులుగా భావించండి అని. బాబా ఉపాయాన్ని తెలియచేస్తారు. ఇందులో చాలా శ్రమ ఉంది. సబ్జెక్టులు ఉంటాయి కదా, కొన్ని చాలా కఠినమైన సబ్జెక్టులు ఉంటాయి. ఇది కూడా చదువు. ఇందులో కూడా మీరు ఎవరి నామరూపాల్లో కూడా చిక్కుకోకూడదు. ఇదే ఉన్నతమైన సబ్జెక్ట్. నష్టమోహ స్మృతిర్లబ్ధగా కావాలి కదా. ఎవరిపైన మోహం అనేది ఉండకూడదు, ఆకర్షణ అనేది ఉండకూడదు. ఒక్క పరమాత్మ పైన మనకు ఆకర్షణ ఉండాలి. ఇందులో చాలా చాలా శ్రమ ఉంది. విశ్వాధిపతులుగా కావాలి. పరస్పరం సోదరులుగా భావించండి. ఇదే ముఖ్యమైన విషయమని బాబా చెప్తున్నారు. కావున పిల్లలంతటి పురుషార్థాన్ని చెయ్యాలి. కానీ నడుస్తూ నడుస్తూ ఎంతోమంది ద్రోహీలుగా అయిపోతారు.
బాబా బిడ్డలుగా ఉండి ద్రోహిగా బాబాకే నమ్మక ద్రోహం చేస్తారు. ఇక్కడ కూడా అలా జరుగుతుంది. అక్కడ కూడా అమ్మా నాన్నను మోసం చేస్తారు, ఇక్కడ కూడా అట్లా జరుగుతుంది. బాబా ఏం మోసపోరు, కానీ ఇక్కడ స్వయంకి స్వయమే మోసం అనేది చేసుకుంటారు, ద్రోహిగా అయిపోతారు, పరమాత్ముడిని నిందించే వాళ్ళుగా అయిపోతారు. మంచి మంచి పిల్లలను మాయ తనదిగా చేసుకుంటుంది, కావుననే నాకు విడాకులు ఇచ్చేస్తారు అని బాబా అంటున్నారు. పిల్లలైతే తండ్రిని వదిలి వెళ్ళిపోతారు. భార్యాభర్తల మధ్యలో విడాకులు తీసుకోవడం జరుగుతుంది. నాకైతే ఈ రెండూ లభిస్తాయని బాబా అంటున్నారు. మంచి మంచి పిల్లలు కూడా విడాకులు ఇచ్చి వెళ్ళి రావణాసురునికి చెందిన వాళ్ళుగా అయిపోతారు. ఇది చాలా అద్భుతమైన ఆట కదా. మాయ ఏమేం చేస్తుంది? ఏమైనా చేస్తుంది. మాయ చాలా కఠినమైనది అని బాబా అంటారు. గజాన్ని మొసలి తినేసింది అనే గాయనం కూడా ఉంది. ఎంతోమంది పొరపాట్లు చేస్తారు. బాబాతో అవిధేయతతో ఉంటే మాయ పచ్చిగానే తినేస్తుంది. అంటే మాయతో బాబాతో విధేయత లేకుండా గర్వంగా ఉన్నాము, విధేయతగా వినమ్రులుగా ఉండాలి కదా భగవంతునితో. అట్లా లేదంటే మాయ పచ్చిగానే తినేస్తుంది. మాయ ఎటువంటిదంటే అది కొందరినైతే ఒక్కసారిగా పట్టేసుకుంటుంది. అచ్చా, పిల్లలకు ఎంతగా వినిపించాను, ఇంకా ఎంత వినిపించాలా? ముఖ్యమైన విషయం అల్లానే. ముసల్మాన్లు కూడా ఉదయ ఉదయమే లేచి అల్లాను స్మృతి చేయండి అంటారు. రంజాన్ పండగ వచ్చినప్పుడు చెప్తారు కదా, 4 బజ్ గయా, 3:30 బజ్ గయా అని చెప్తానే ఉంటారు, లేపిస్తానే ఉంటారు, జాగో జాగో అని. ఇది నిద్రించే వేళ కాదు. ఈ ఉపాయం ద్వారా వికర్మలు వినాశం అవుతాయి, ఇంకా వేరే ఉపాయమే లేదు. బాబా పిల్లలైన మీతో ఎంత విశ్వాసపాత్రులుగా ఉన్నారు. వారు మిమ్మల్ని ఎప్పుడూ వదలరు. మిమ్మల్ని తీర్చిదిద్ది తమ తోడుగా తీసుకెళ్లేందుకే బాబా వచ్చారు. ఎంతగా స్మృతి చేస్తున్నాం, ఎంతగా సేవ చేస్తున్నాం అని మీ లెక్కాచారాన్ని చూసుకోండి అని బాబా చెప్తున్నారు. వ్యాపారస్తులు నష్టం వస్తోందని గమనిస్తే చాలా జాగ్రత్తగా ఉంటారు. కావున నష్టపోకూడదు. అలా జరిగితే కల్పకల్పాంతరాలు నష్టపోతారు. ఒకసారి నష్టపోతే కల్పకల్పాంతరాలకి నష్టం అనేది జరుగుతుందని బాబా చెప్తున్నారు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग।
रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you Baba. సారాంశం: మనసా వాచ కర్మణ పావనంగా కావాలి. బుద్ధిలేకి వికారి సంకల్పాలు కూడా రాకూడదు. దీనికోసం ఆత్మలమైన మనం సోదరులమనే అభ్యాసం చేయాలి. ఎవరి నామరూపాల్లోనూ చిక్కోకూడదు. రెండో విషయం, ఏ విధంగా బాబా విశ్వాసపాత్రులుగా ఉన్నారో, పిల్లలను తీర్చిదిద్ది తమతో పాటు తీసుకెళ్తారో అలా విశ్వాసపాత్రులుగా కావాలి. ఎప్పుడూ బాబాని వదిలి వెళ్ళిపోకూడదు, విడాకులు ఇవ్వకూడదు బాబాకు. ఎవరికి నష్టం? మనకే కదా. వరదానం: సదా తేలికగా అయ్యి తండ్రి నయనాలలో ఇమిడిపోయే సహజ యోగిగా కండి. తేలికగా ఉంటేనే బాబా నయనాలలో ఇమిడిపోగలం. అలాంటి సహజ యోగిగా కండి. సంగమ యుగంలో సంతోషాల ఘని ఏదైతే లభించిందో అది ఇతర ఏ యుగాల్లోనూ లభించదు. ఈ సంగమ సమయంలో తండ్రి మరియు పిల్లల మిలనము జరుగుతుంది. వారసత్వం లభిస్తుంది, వరదానాలు లభిస్తాయి. వారసత్వము మరియు వరదానాలు ఈ రెండింటిలో కష్టముండదు. కావుననే మీకు సహజయోగి అనే టైటిల్ ఉంది. బాప్దాదా పిల్లల కష్టాన్ని చూడలేరు. పిల్లలు, మీ అన్ని భారాలను నాకు ఇచ్చేయండి, మీరు స్వయం తేలికగా అయిపోండి అని బాబా చెప్తున్నారు. ఎంత తేలికగా కావాలంటే తండ్రి మిమ్మల్ని తన కళ్ళల్లో కూర్చోబెట్టుకొని తోడుగా తీసుకెళ్ళాలి, అంత తేలికగా కావాలి. తండ్రి పైనున్న స్నేహానికి గుర్తు సదా తేలికగా ఈ తండ్రి నయనాలలో ఇమిడిపోవడమే తండ్రి పైన స్నేహానికి గుర్తు. స్లోగన్: నెగిటివ్ని ఆలోచించే దారిని మూసేస్తే సఫలతా స్వరూపులుగా అయిపోతారు. ఏ విషయంలో కూడా నెగిటివ్ని ఆలోచించద్దండి. తద్వారా బాబా అంటారు సఫలతా స్వరూపులుగా అయిపోతారు. 26వ తేదీ యొక్క అవ్యక్త ఇషారా.
ఎప్పుడైనా ఏదైనా సేవ ఉదాసీనులుగా చేస్తే, కదిలింప చేస్తే, అలజడిలేకి తెస్తే అది సేవ కాదు. సేవ అనేది ఎగిరేలాగా చేస్తుంది. నేను అనేది నిశ్చింతపురికి చక్రవర్తు, సేవ అనేది నిశ్చింతపురికి చక్రవర్తులుగా చేస్తుంది. నిశ్చింత చక్రవర్తులుగా, నిశ్చింతపురికి చక్రవర్తులుగా చేస్తుంది. వారి వెనక సఫలత స్వయంగా వస్తుంది. వారి వెనక సఫలత స్వయంగా వస్తుంది. మీరు సుఖదాత యొక్క సుఖస్వరూప ఆత్మలు, సుఖసాగరుడైన తండ్రికి పిల్లలు. సదా ఇదే స్మృతిలో ఉండాలి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.